నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
భారతదేశ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఉండి నియోజకవర్గం ఉండి సెంటర్లో మన బీజేపీ ఉండి నియోజకవర్గ కన్వీనర్ శ్రీ కోన రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో ఈరోజు జన్మదిన వేడుకల్ని ఎంతో అట్టహాసంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు గత పది సంవత్సరాల నుంచి కూడా మన భారతదేశ గౌరవ ప్రతిష్టలు పెంచిన వ్యక్తి మన మోడీ గారు. ఆయన ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా మన దేశానికి కొత్త సంస్కరణ తీసుకొచ్చి ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకి మేలైన సౌకర్యాలు తీసుకొచ్చిన ఘనత మన మోడీ గారు. ఇవాళ భారతదేశంలో ప్రభుత్వంలో మన సరిహద్దు దేశాలన్నీ కూడా భారతదేశాన్ని భయపడే స్థితిలో ఉండే పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్, చైనా కానీ ఇటువంటి దేశాలన్నీ కూడా మరి మోడీ గారు తర్వాత అన్ని దేశాలు కూడా ఈ రోజు మన భారతదేశం నుండి సహాయం కోరే పరిస్థితుల్లో పక్క దేశాలు ఉన్నాయంటే ఆ ఘనత అంతా కూడా మన భారత ప్రధాని శ్రీ మోదీ మోదీజీ గారు. మరి ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత అన్ని రాష్ట్రాలను కూడా సమన్వయపరుచుకుంటూ ఈరోజు ప్రపంచ దేశాల్లో ఒక మంచి దేశంగా మన భారతదేశానికి మంచి ప్రతిష్ట తీసుకొచ్చిన వ్యక్తి మోడీ గారు. అలాగే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు మొన్న కూటమి ప్రభుత్వం మనం అత్యధిక మరి మెజార్టీతో నూట అరవై నాలుగు సీట్లు సాధించుకున్నామంటే దానికి మరి ప్రతి ప్రధాని మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనందరం కూడా కలిసికట్టుగా మరి రాష్ట్రంలో ప్రధానిక మద్దతుతో మనం నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకున్నాం. అలాగే మొన్న మన మన సోదరుడు రామ్మూర్తి గారు చెప్పినట్టు మొన్న జరిగే మొన్న తుఫాను బాధితుల్ని మరి ఏ విధంగా ఆదుకున్నారో మీరు అందరూ కూడా చూశారు ప్రత్యక్షంగా. మరి డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా మరి వారం రోజులు కూడా ఎడతెరిపిలైన వర్షాలతో ప్రజలు చాలా ఇబ్బంది పడితే అక్కడ నైటు పగలు కూడా అక్కడే ఉండి వరద బాధితులతో ఉండి ప్రజలకి ఏ అయితే కావాలో అన్ని వసతులు కూడా ఏర్పాటు చేసి ఆయన పిలుపునందుకుని రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు కూడా దాతలు ముందుకొచ్చి ప్రజలను ఆదుకోవడానికి ఎదుర్కొచ్చారు. అలాగే మరి ప్రధాన ఉప ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన పిలుపునందుకుని ఆయన ప్రత్యేకంగా ఆరు కోట్ల రూపాయలు వరద బాధితులకి నిధులు ఇవ్వడమే కాకుండా, సొంత నిధులు ఇవ్వడమే కాకుండా ఆయన పిలుపునందుకుని పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగస్తులు కానీ, అలాగే జనసేన పార్టీ నాయకులు కానీ అందరూ కూడా మరి ఆయన పిలుపునందుకుని ఎక్కడికక్కడే దాతలు ముందుకొచ్చి వరద బాధితులు ఆదు ఆదుకోవడంలో ముందున్నారు. అలాగే ఆయన ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఇలా గ్రామ సభలన్నీ కూడా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై మూడు గ్రామ సభలు పెట్టి ఒకేసారి రికార్డు కొలుపుకున్న వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. దీన్ని ప్రపంచ ప్రతినిధులు కూడా ఆయనకి నిన్ననే అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇలాంటి మరి మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఇలాంటి ప్రభుత్వం ఉండటం వల్ల గతంలో కూడా ఈ యొక్క కూటమిలో రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నో అభివృద్ధి పథకాలు తీసుకున్నాం. మరి ఆ రోజు కూడా ప్రధానమంత్రి మోడీ గారు గ్రామ అభివృద్ధికి ఎక్కడెక్కడ సీసీ రోడ్లు ఇచ్చి దేశవ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా రోడ్లు, మరి జాతీయ రహదారులు కానివ్వండి, గ్రామాల్లో సీసీ రోడ్లు పని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లారు. అదే రోజు అవకాశం మళ్ళీ ఇప్పుడు ఇచ్చారు కాబట్టి మరి ఇప్పుడు కూడా ఏదైతే రెండు వేల పద్నాలుగు పురోగతిని సాధించుకుంటూ ముందుకు తీసుకెళ్తాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.